మెదక్ జిల్లా కేంద్రంలో MSSO chairman doctor Mynampally Rohit Rao MLA ఆధ్వర్యంలో నిర్వహించే బతుకమ్మ సంబరాలకు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ రానున్నందున మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి సోమవారం ఉదయం 11 గంటల గ్రౌండ్ను పరిశీలించారు. పోలీస్ సిబ్బందికి తగు సూచనలను జారీ చేశారు. బారికేడ్లు కట్టాలని కాంట్రాక్టర్ లక్ష్మారెడ్డికి తగు సూచనలను ఇచ్చారు. మెదక్ డిఎస్పీ ప్రసన్నకుమార్, మెదక్ పట్టణ CI Nagaraj, rural CI Rajasekhar Reddy, Medak RDO Ramadevi, Medak municipal chairman Thodupunuri Chandrapal తదితరులు ఉన్నారు.
ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి మనం 9కి డిస్పాచ్ కావాలి.
8:30కి రెడీ కావాలి.
లేదు, మీరు ఒకసారి చీరలు స్టార్ట్ అయిందంటే, చీరలు స్టార్ట్ అయిందంటే ప్రోగ్రామ్ అయిపోయినట్టు లెక్క. అది ఆ పబ్లిక్ ఎవరు తెచ్చి మరి మీరు 8:30 స్టార్ట్ చేస్తారా, 9 స్టార్ట్ చేస్తారా, దాన్ని బట్టి ప్లాన్ చేయండి. మీ బందోబస్తు మెయిన్.
సరే కొడతాం మీరు.
ఈ రెండు లైన్ తీసేయండి. తీసేసి ఇక్కడ నుంచి లైన్ ఇక్కడ ఖాళీ పెట్టండి.
నిన్న ఈడనే ఉండిపోయిన 3 గంటల వరకు ఇన్నే ఉన్నాం మన
ఈ నుంచి స్టార్ట్ బ్యారికేడ్. అక్కడ అది క్లోజ్, అదంతా ఆ చెట్టు కాడ నుంచి క్లోజ్ క్లోజ్ చేసి వెనక కూడా కొంచెం ప్లేస్ ఉంది అనుకో, లైన్లో పోవడానికి.
150.
వద్దులే సార్, మనం ఈడ దాకా చేస్తాం కదా లైన్, ఆ చెట్టు దాకా.
ఇది కూడా మీ దగ్గర ఉంటే ఇది కూడా క్లోజ్ చేయండి. ఇది ఇటు కామన్ మ్యాన్ ఒక్కడు కూడా రాని మాకు స్ట్రాంగ్ చేసేయండి మొత్తం. మీకు ఏమేమి కావాలి?